కోవూరు నియోజకవర్గ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే తన లక్ష్యమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో విపిఆర్ కన్వెన్షన్లో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో నా వెంట నడిచి తొలి ఓటు తనకే వేసి తన విజయానికి కృషి చేసిన యువతకు అండగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ జాబ్ మేళా ఏర్పాటు చేశామని ప్రశాంతి రెడ్డి తెలిపారు. ఆశించిన దానికన్నా ఎక్కువ మంది జాబ్ మేళా రావడం నిరుద్యోగ సమస్య తీవ్రతకు అద్దం పడుతుందన్నారు. జాబ్ మేళాలో ఉద్యోగ అవకాశం రాని వారు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదని విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని చెప్పారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో ముఖ్యమంత్రి చంద్రబాబును ఒప్పించి కోవూరు ప్రాంతాన్ని పారిశ్రామిక హబ్గా మారుస్తానన్నారు. కోవూరు ప్రాంత యువతకు ఉపాధి కల్పనకు ముందుకొచ్చి జాబ్ మేళాలో భాగస్వాములైన వివిధ కంపెనీ ప్రతినిధులకు ఎమ్మెల్యే ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ సహకారం ఫౌండేషన్ ఆధ్వర్యంలో త్వరలో స్కిల్ సెంటర్ ఏర్పాటు చేసి యువతకు శిక్షణ ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జాబ్ మేళా కన్సల్టెంట్ CEO Anusha, Sri city CEO Srinivas Reddy, Tata tech ప్రతినిధి గణేష్, టెక్ మహీంద్రా HR Jagan, tag ప్రతినిధి మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
10:30 కల్లా దయచేసి పేరెంట్స్ ఎవరైనా ఉంటే హాల్ నెంబర్ 2లో కూర్చోండి. ఎంట్రన్స్లో.
మా బొమ్మ ఎట్ట?
మీరు వచ్చాక స్టార్ట్ చేయండి.
పోదాం, జరగటం.
కోరుతున్నా వేమిరెడ్డి కోటారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నారు. ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఈనాటి ఈ జాబ్ సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి గారిని కోరుతాను.
ఏరియాస్లో ఉంది. కంప్లీట్గా హెచ్ఆర్తో అనేది 200 కంపెనీస్తో టైఅప్ ఉంది. సో ఆ కంపెనీస్కి ఎలాంటి రిక్వైర్మెంట్ ఉంది, ఏంటి అనేది ఫస్ట్.
2 మినిట్స్ అందరూ సైలెంట్ ఉండాలి.
ఉద్యోగం రావాలని మనసా వాచా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ ప్రతిభకు తగినట్టుగా ఎవరికి ఎటువంటి అవకాశం వస్తుందో దాన్ని తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. తద్వారా మీకు ఇది స్టార్టింగే కాబట్టి రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్తు ఉంటుందని, మీ తల్లిదండ్రులు కన్న కలలు మీరు నెరవేర్చగలరని మిమ్మల్ని అందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను. మీకు అందరికీ తప్పకుండా రావాలని చెప్పి. ఎందుకంటే నేను క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు కోవూరు నియోజకవర్గంలో ప్రతి బిడ్డ నాతోటి ఒక తల్లి బిడ్డల అనుబంధం ఎలా ఉంటుందో అలా నా మీద అభిమానం చూపించి నా బిడ్డలు తిరిగినట్లే మీరు కూడా నా కోసం కష్టపడి ఇక్కడ ఉన్న యువతి యువకులు ఎంతోమంది తొలి ఓట్లు నాకే వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరోసారి ఆల్ the best చెప్తున్నాను. రాష్ట్రాన్ని పారిశ్రామిక వాడగా దిశగా చేసేందుకు, అభివృద్ధి చేసేందుకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన మీ అందరి కలలు తప్పకుండా నెరవేరుస్తారు. మన రాష్ట్రాన్ని కూడా ఇండస్ట్రియల్ హబ్గా త్వరగానే మనం చేసుకుంటాము. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మిమ్మల్ని అందరినీ ఇప్పుడు చూస్తుంటే నాకు తెలుస్తున్నది ఒకటే, ఎంతమంది బిడ్డలు గత 5 సంవత్సరాల్లో కనీసం ఉద్యోగం లేక ఇంతమంది నిరుద్యోగులు ఈరోజు వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా నేను ఒక 2000 మంది 3000 మంది వస్తారేమో, దాంట్లో కనీసం ఒక 1000 మందికో ఉద్యోగాలు వస్తాయి, తర్వాత మళ్ళీ మళ్ళీ చేస్తుంటాం కాబట్టి వాళ్ళకి మళ్ళీ వస్తాయని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఇంతమంది ఎన్రోల్ అవడం అనేది చూస్తే గత 5 సంవత్సరాల్లో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో మిమ్మల్ని చూస్తే నాకు అర్థమవుతుంది.
అదేవిధంగా ఈరోజు ఇక్కడికి హాజరైన మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఎవరు కూడా ప్రతి ఒక్కరూ ఎన్రోల్ అయిన వాళ్ళు అటెండ్ అవ్వండి. ఇక్కడ ఈరోజు 38 కంపెనీలు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఈ జాబ్ మేళాలో ఇక్కడికి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మాటలకి ఆయన వాళ్ళతో మాట్లాడిన తర్వాత గౌరవం ఇచ్చి ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క కంపెనీ ఎండీస్కి, స్టాఫ్కి అందరికీ నేను మొదటగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ జాబ్ మేళాని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ కూడా మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరు అందరూ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు మీ మీ అర్హతను బట్టి ఒక్కొక్క కంపెనీ దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ ఈరోజు జాబ్ రాకపోతే ఎవ్వరు కూడా నిరుత్సాహపడొద్దు. ఈ ప్రక్రియ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో నిరంతరం జరుగుతూనే ఉంటుంది, నిరంతరం జరగద్దు. కాబట్టి ఎవ్వరు కూడా నిరుత్సాహపడద్దు. మీకు ఈ జాబ్ మేళాలో జాబ్ రానంత మాత్రాన మీకు జాబ్ రాదు అని అనుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా నేను ఈ టైంలో యువతకి ఒక సందేశం కూడా ఇస్తున్నాను, ఎవ్వరు కూడా బీ పాజిటివ్, లైఫ్లో పాజిటివ్నెస్తో ఉండాలి. ఎవరైనా కూడా ఏదైనా సరే try and try and try again and success. ఎప్పుడు కూడా మనం ఇది లేదు అని చెప్పి నిరాశ పడకూడదు. రేపటి ఆశ మన ఊపిరి అవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈరోజు రాలేదు, మనం మేడం పిలిస్తే పోయాము, మాకు జాబ్ రాలేదు అని నిరుత్సాహపడద్దు. మీకు జాబ్ వచ్చేదాకా నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను, సరేనా? ప్రతి ఒక్కరికి జాబ్స్ వస్తాయి. కోవూరు నియోజకవర్గంలో ఎంతోమంది ఎంతో నైపుణ్యం ఉన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ జాబ్ మేళాలే కాకుండా నేను ఎలక్షన్ అప్పుడు మీకు అందరికీ మాట ఇచ్చినట్టు మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనం కూడా మన నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ హబ్స్ కూడా తేవడానికి త్వరగా కృషి చేస్తానని చెప్పి కూడా ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అందరూ సక్సెస్ఫుల్గా, మీరందరూ సక్సెస్ఫుల్గా ఉండాలని, మీకు అందరికీ జాబ్స్ రావాలని, దీని గురించి మీకు ఎలా ఈ ప్రొసీజర్ ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ ఆర్గనైజర్స్ వచ్చి ఇప్పుడు మీతో మాట్లాడతారు. కాబట్టి all the best to everyone.